హాయ్ అండి, ఈరోజైతే టమాటా కాయల పచ్చడి చూడండి, మొత్తం కాయలే. ఇప్పుడు పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా బాగా కడుక్కోవాలి వీటిని. చూడండి, ఇప్పుడైతే ముక్కలు కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొద్దిగా ధనియాలు, అలాగే నువ్వులు, మీకు పల్లీలు ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. మూత పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇవి బయటకు మొత్తం వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి. మీకు కావాలనుకుంటే పల్లీలు ఇంకేమైనా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే నువ్వులు ఇలా వేసి చేసుకున్నా. వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్నాం వీటిని. దీంట్లోనే ఆయిల్ మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. దీంట్లో కరివేపాకు, పసుపు కావాల్సినంత, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడు టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని కొద్దిసేపు మగ్గనివ్వాలి. పుదీనా, అలాగే కొత్తిమీర. కొత్తిమీర వేసుకుంటే అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువనే తింటాం కాబట్టి కొత్తిమీర ఎక్కువ వేసుకుంటున్నాము. కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. అలాగే దీంట్లోకి చింతపండు గింజలు లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు తిరగదు కదా, అందుకోసం కొంచెం నానబెట్టి చింతపండు వేసుకోవాలి దీంట్లో. దీన్ని బాగా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మగ్గనివ్వాలి.
ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఎప్పుడు చేసినా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఎక్కువ వేసి చేస్తా, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అట్లా వేస్తే. ఒకసారి అట్లా ట్రై చేయండి మీరు కూడా. కలుపుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు మన కూర అయితే పచ్చడి రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయింది చూడండి. దీంట్లో చింతపండు వేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇప్పుడు మన పచ్చడి అయితే చల్లారిపోయింది. ముందుగా రెడీ చేసుకున్న మసాలాను మిక్సీలో వేసుకోవాలి. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే తర్వాత ఇస్తే ఇది దంగది కాబట్టి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది ఇది పౌడర్. ఇప్పుడు దీంట్లోనే టమాటా పచ్చడి వేసుకోవాలి, కొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, సగం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. తక్కువ ఉంటే మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపేసుకుందాం. కరివేపాకు, అలాగే వెల్లుల్లి, పసుపు, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. అంతేనండి, మన పోపు రెడీ అయిపోయింది. టమాటా పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి.
చూడండి, మన పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పండిన టమాటాల కంటే కచ్చా టమాటాలు బాగుంటాయి టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.